Okay friends, welcome back to my channel. So ఈరోజు మనము ఈ వీడియోలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ బాట్ బాటనీలోని మానవ సంక్షేమంలో మొక్కలు సూక్ష్మజీవులు అనేటువంటి ఈ టాపిక్ నుంచి మనము ఒక ట్వంటీ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేద్దాం. ఓకే, ఆల్రెడీ ఈ చాప్టర్ నుంచి ఒక థర్టీ బిట్స్ అనేవి మన యాప్లో ఉన్నటువంటి కోర్సులో అప్లోడ్ చేయడం జరిగింది. సో దానికి తోడుగా మళ్ళీ ఒక ట్వంటీ బిట్స్ అనేవి ఈరోజే మళ్ళీ అప్లోడ్ చేయడం జరిగింది. సో ఆ బిట్స్ని మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సో చూడండి, ఇక్కడ ఫస్ట్ బిట్ మనం చూసినట్లయితే దీనిని ఉపయోగించి ఉడికించిన ధాన్యపు పిండి మరియు పండ్ల రసాలను పులియబెట్టి ఇథనాల్ను ఉత్పత్తి చేస్తారు. చూడండి, Saccharomyces propioni, Saccharomyces cerevisiae, Saccharomyces suis, Monascus purpureus. Okay, ఓకేనా? సో రైట్ ఆన్సర్ మనకి ఇదండి, సాకరోమైసిస్ విరిసిస్ అనేటువంటి ఈస్ట్ని కలిపి మనకి ఇక్కడ ఇథనాల్ను తయారు చేయడం జరుగుతుంది, ఈ ధాన్యం పిండి అదేవిధంగా పండ్ల రసాలను. రైట్. సో నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ టూ, పెన్సిలిన్ను చూడండి, పెన్సిలిన్ను బలంగా పూర్తి స్థాయిలో అమోఘమైన యాంటీబయాటిక్గా నిరూపించిన వారు Ernest Chain, Howard Florey, Fleming, Fleming Florey. Okay, so right answer మనకి ఇక్కడ చూడండి ఎర్నెస్ట్ చైన్. రైట్ ఆన్సర్ మనకి ఎర్నెస్ట్ చైన్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ బలంగా పూర్తి స్థాయిలో అమోఘమైనటువంటి యాంటీబయాటిక్గా నిరూపించినటువంటి వ్యక్తి. మొట్టమొదటి కనిపెట్టిన మనకి ఫ్లెమింగ్ చేసినట్లయితే తర్వాత ఈయన నిరూపించినటువంటి వ్యక్తిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనకి జతపరచండి అని ఇచ్చాడు. ఆస్పర్జిల్లస్, అసిటోబాక్టర్, క్లా ప్లాస్ట్రీడియం ఉంది, Clostridium. Okay, Clostridium butylicum, Lactobacillus. So దీనికి సంబంధించి లాక్టిక్ ఆమ్లం, బ్యూటిరిక్ ఆమ్లం, అసిటిక్ ఆమ్లం, సిట్రిక్ ఆమ్లం. సో కరెక్ట్గా మనకి మ్యాచింగ్ చేయాలి చూడండి. ఓకే, సో రైట్ ఆన్సర్ మనకి రెండు అండి, D C B A right answer, D C B A. First Aspergillus, దీని నుంచి మనకి సిట్రిక్ ఆమ్లం విడుదలవుతుంది. సో రెండోది అసిటోబాక్టర్ నుంచి అసిటిక్ ఆమ్లం విడుదలవుతుంది. సో క్లాస్ట్రీడియం బ్యూటిలికం అనే దాని నుంచి బ్యూటిరిక్ ఆమ్లం ఏర్పడుతుంది. లాక్టోబాసిల్లస్ నుంచి లాక్టిక్ ఆమ్లం ఏర్పడుతుంది. కాబట్టి రైట్ ఆన్సర్ మనకి one D, two C and three B and four A. Okay, right answer. Right, next మనకి క్వశ్చన్ నెంబర్ ఫోర్, సబ్బులు తయారీ సూత్రంలోను మరియు బట్టలపై నూనె మరకలను తొలగించడంలో ఉపయోగించేవి ప్రోటియోజులు, లైఫేజులు, పెక్టినేజులు, శీలింద్రాలు. లైఫేజులు, లైఫేజులు అనేవండి. ఓకే, సో దీనికి సంబంధించి ప్రీవియస్ డిఎస్సిలో క్వశ్చన్ ఏ విధంగా అడిగాడు ఈ చాప్టర్ నుంచి అనే దాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే చూడండి, ఇక్కడ మనకి టూ థౌజండ్ ఎయిటీన్లో ఏపీలో జరిగినటువంటి SA బయాలజీ ఎగ్జామ్లో మనకి ఈ చాప్టర్ నుంచి చూడండి ఈ విధమైనటువంటి బిట్టు అడగటం జరిగింది. చాలా సింపుల్ క్వశ్చన్ అడిగాడు. రక్తంలోని కొవ్వును తగ్గించే స్టాటిన్లను వీటి నుండి లభ్యమవుతాయని చెప్పి అడిగాడు. Trichoderma falciparum, Streptococcus equisimilis, Monascus purpureus, Clostridium butyricum. Okay, చాలా సింపుల్ క్వశ్చన్. ఇక్కడ ఎక్కడ డీప్గా వెళ్లకుండా పై పైన మనకు అడిగా పై పైన మనల్ని అడగటం జరిగింది. సో రైట్ ఆన్సర్ మనకి మోనాస్కస్ పర్ప్యూరియస్ అనేది రైట్ ఆన్సర్ అండి. ఓకేనా? సో కాబట్టి నేను కూడా అదే విధంగా ఇంటర్మీడియట్లో కొన్ని క్వశ్చన్స్ అనేవి ఈ విధంగానే సింపుల్గా అడగటం జరిగింది. ఆల్రెడీ ఒక థర్టీ బిట్స్ అనేవి మన యాప్లో కోర్సులో అప్లోడ్ చేయడం జరిగింది. దానికి తోడు మళ్ళీ ఇంకొక ట్వంటీ బిట్స్ అనేవి తయారు చేసి ఈరోజే యాప్లో టెస్ట్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది. సో పర్చేజ్ చేసిన వారు మీరు థర్టీ బిట్స్ యాక్సెస్ చేయొచ్చు. అదేవిధంగా ఇప్పుడున్న ట్వంటీ బిట్స్ కూడా మీరు వాటిని యూజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూడండి, ఐదు, ఇది అవయవ మార్పిడి జరిగే రోగులకు రోగులకు రోగ నిరోధకత బహిరంగం కాకుండా ఉండే సహాయకారిగా ఉంటుంది మరియు దీన్ని శిలీంధ్రం ఉత్పత్తి చేస్తుంది. చూడండి, Trichoderma falciparum, Trichoderma viride, Cyclosporin A, Monascus purpureus. Okay, right answer మనకి సైక్లోస్పోరిన్ ఏ. సైక్లోస్పోరిన్ ఏ అనేది మనకి రైట్ ఆన్సర్ అండి, Cyclosporin A. Right. So next మనకి అదే బిట్టు ఇందాక ఇచ్చినటువంటి బిట్టే చూడండి, ఇక్కడ ఒక్కసారి కొంచెం మార్చి ఇచ్చాను. రక్తంలో కొవ్వును తగ్గించే స్టాటిన్ను ఉత్పత్తి చేసేది మొనాస్కస్ పర్ప్యూరస్ అనే బ్యాక్టీరియా, మొనాస్కస్ పర్ప్యూరస్ అనే శిలీంధ్రము, మొనాస్కస్ పర్ప్యూరస్ అనే ఈస్ట్, మొనాస్కస్ పర్ప్యూరస్ అనే శైవలం. ఓకే, ఒక్కొక్కసారి ఈ విధంగా కూడా అడిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి మనకి ఈ మొనాస్కస్ పర్ప్యూస్ పర్ప్యూరస్ అనేది ఈస్ట్ అండి. ఓకే, ఈస్ట్ అనేటువంటి దీన్ని ఈ పర్ మొనాస్కస్ పర్ప్యూరస్ అనే ఈస్ట్ మనకి ఇక్కడ రక్తంలో కొవ్వును తగ్గించే స్టాటిన్ను ఉత్పత్తి చేస్తుంది. సో నెక్స్ట్ చూడండి, క్వశ్చన్ నెంబర్ సెవెన్, మురుగునీటిలో ఎక్కువ శాతంగా ఉండేవి. మురుగునీటిలో ఎక్కువ శాతంగా ఉండేవి కర్బన సంబంధ పదార్థాలు సూక్ష్మజీవులు, అకర్బన సంబంధ పదార్థాలు సూక్ష్మజీవులు, కర్బన సంబంధ పదార్థాలు స్టాటిన్లు, అకర్బన సంబంధ పదార్థాలు స్టాటిన్లు. ఓకే, రైట్ ఆన్సర్ మనకి చూసినట్లయితే కర్బన సంబంధ పదార్థాలు సూక్ష్మజీవులు అనేవి మురుగునీటిలో ఎక్కువ శాతం ఉంటాయండి. Right. So next question number eight, మురుగునీటి ప్రాథమిక శుద్ధి విధానంలో అవసాధనం ద్వారా ఈ పదార్థాలను తీసివేస్తారు. తేలుతున్న పదార్థాలు, బరువు తక్కువగా ఉన్న పదార్థాలు, గాఢత ఉన్న పదార్థాలు, మట్టి, చిన్న చిన్న రాళ్ళు. Question number eight. Okay, question number eight మనం చూసినట్లయితే రైట్ ఆన్సర్ ఇదండి, మట్టి, చిన్న చిన్న రాళ్ళు అనేటువంటి వాటిని మనము అవసాధనం ద్వారా తీసివేయటం జరుగుతుంది.
రైట్. సో ఎగ్జామినేషన్లో మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా మనకి ఈ చాప్టర్ నుంచి ఒక బిట్ ఖచ్చితంగా వచ్చేదానికి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ దీని నుంచి ఒక బిట్ అనేది అవకాశం ఉంది, లేదా ఇంకొక బిట్ కూడా అడిగేదానికి అవకాశం ఉంది. మ్యాక్సిమం మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఒక బిట్ అనేది దీని నుంచి, ఈ యూనిట్ నుంచి ఒక బిట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకేనా? సో అందువల్ల నేను ఇటువంటి సింపుల్గా ఉన్నటువంటి వాటిని ఏ అయితే మనకి సింపుల్గా కొంచెం ఈజీగా ఉంటాయో ఆ టాపిక్స్ నుంచి మనకి క్వశ్చన్స్ అడిగేదానికి అవకాశం ఉండేటువంటి టాపిక్స్ని ఎంచుకొని వాటినే మళ్ళీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ నేను కొన్ని బిట్స్ అనేవి చాలా వరకు కవర్ చేశాను. ఇంకా ఏమైనా మిగిలిపోయి ఉంటే ఆ బిట్స్ని మళ్ళీ ఇప్పుడు అప్లోడ్ చేస్తూ ఉన్నాను, రీ అప్లోడ్ అనేవి చేస్తూ ఉన్నాను. ఎగ్జామ్స్ అనేవి గమనించగలరు. సో ఎందుకంటే మనకి ఈ ట్వంటీ ఫోర్త్న మనకి తెలంగాణలో SA బయాలజీ ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకొని వారందరికి కూడా మనకి ట్వంటీ ఫోర్త్ లోపు ఎన్ని అయితే మనకి బిట్స్ అనేవి ఈ విధంగా మళ్ళీ నేను చేయగలుగుతాను అన్ని బిట్స్ వాళ్ళకి అందించడం జరుగుతుంది. పర్చేస్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ సదుపాయం అనేది అందుబాటులో ఉంటుంది. రైట్ రైట్ చూడండి, ఇక్కడ మనకి నూనె లేదా రసాయనాలను భూమిని కలుషితం చేసే విషపూరిత వ్యర్థాలను తొలగించడంలో సూక్ష్మజీవులను ఉపయోగిస్తారు. ఈ ప్రక్రియను ఏమందరు? Biomagnification, pyrolysis, bioremediation and biological oxygen demand. Okay, right answer మనకి బయో రెమిడియేషన్. బయో రెమిడియేషన్ అనేది కరెక్ట్ అండి. Next question number ten, Bacillus thuringiensis లేదా బీటీ అంటాము. బీటీ బ్యాక్టీరియంను ప్రవేశపెట్టడం ద్వారా వీటిని నియంత్రించవచ్చు. దోమల నివారణ, తెల్ల పురుగుల నివారణ, తూనీగల నివారణ, సీతాకోక చిలుకల గొంగళి పురుగులు. ఓకేనా? సో రైట్ ఆన్సర్ మనకి సీతాకోక చిలుక చిలుకల గొంగళి పురుగులు మనం నియంత్రించవచ్చు అండి బీటీ బ్యాక్టీరియంను ప్రవేశపెట్టడం ద్వారా. సో నెక్స్ట్ చూడండి, వీటిని నీటితో కలిపి బ్రాసికా మొక్కలు పండ్ల చెట్లపై పిచికారి చేయడం ద్వారా ఈ సూక్ష్మజీవులను కీటక లార్వాలు భుజిస్తాయి. శిలీంధ్రాలు, శిలీంధ్రాలు, శైవలాలు, బీటీ బ్యాక్టీరియా, వైరస్. ఓకే చూడండి, so B T bacteria right answer అండి. బీటీ బ్యాక్టీరియా అనేటువంటి వాటిని నీటితో కలిపి బ్రాసికా మొక్కలు పండ్లపై పండ్ల చెట్లపై పిచికారీ చేయడం వల్ల ఈ బ్యాక్టీరియా ఈ సూక్ష్మజీవులను అంటే బీటీ బ్యాక్టీరియా లాంటి సూక్ష్మజీవులను కీటక లార్వాలు అనేవి భుజిస్తాయి. కాబట్టి రైట్ ఆన్సర్ మనకి బీటీ బ్యాక్టీరియా. సో నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, ఇవి మొక్కలు చూడండి, మొక్కలు చూడండి ఇక్కడ మొక్కలు, పక్షులు, చేపలు లేదా ఇతర లక్ష్యం కాని కీటకాల మీద కూడా ఎటువంటి వ్యతిరేక ప్రభావం వంటివి చూపలేవు. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ అండి.
బీటీ బ్యాక్టీరియం, ట్రైకోడర్మా, బాక్యులో వైరస్లు, సైనోబ్యాక్టీరియాలు. ఓకే, సో రైట్ ఆన్సర్ మనకి ఇక్కడ బాక్యులో వైరస్లు అండి. బాక్యులో వైరస్లు అనేవి మొక్కలు, పక్షులు, చేపలు లేదా ఇతర లక్ష్యం కాని కీటకాల మీద కూడా ఎటువంటి వ్యతిరేక ప్రభావం వంటివి చూపలేవు బాక్యులో వైరస్లు అనేవి. నెక్స్ట్ చూడండి, ఈ ప్రజాతికి చెందిన అనేక శిలీంధ్రాలు శిలీంధ్ర మూలాన్ని ఏర్పరుస్తాయి. మైక్రోరైజ్ అంటాము. పాపియోలా, న్యూక్లియోపాలి, హైడ్రోవైరస్, గ్లోమస్. ఓకేనా, రైట్ ఆన్సర్ ఇదండి గ్లోమస్. సో ఇటువంటి ఈ బిట్స్ అనేవి ఇటువంటి బిట్స్ అనేవి నెక్స్ట్ ఎగ్జామ్లో అడిగేదానికి ఎక్కువ అవకాశం ఉందండి. ఎందుకంటే ప్రీవియస్ డిఎస్సిలో మనం చూసినట్లయితే ఇటువంటి మనకి కొంచెం ఇంపార్టెంట్గా ఉన్నాయి మనకి అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ ఇటువంటి క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేసేదానికి అవకాశం అనేది ఉంటుంది. కొంచెం స్పెసిఫిక్గా మనకి ఉంటాయి కాబట్టి. So next question number fourteen. ఈ బ్యాక్టీరియా ఈ రకమైన బ్యాక్టీరియాలో మృత్తికలో ఉండి వాతావరణంలో ఉన్న నత్రజనిని స్థాపిస్తాయి. అంటే మృత్తికలో ఉంటాయి మరియు వాతావరణంలో ఉన్న నత్రజనిని స్థాపిస్తాయి. Anabaena, Azotobacter, Azospirillum, Azotobacter, Nostoc, Anabaena, Acetabularia, azo Azospirillum. Okay, right answer మనకి అజోస్పైరిల్లం, అజటోబాక్టర్. అజోస్పైరిల్లం, అజటోబాక్టర్ అనేటువంటి ఇవి రెండు కూడా మృత్తికలో ఉండి వాతావరణంలో ఉన్నటువంటి నత్రజనిని స్థాపిస్తాయి. రైట్. సో నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్. వ్యాధి జనకాలు వీటి ద్వారా అనేక ఔషధాలకు ప్రతినిరోధకత చెంది విపరీత సూక్ష్మజీవులుగా మారే అవకాశం ఉంది. చూడండి, వ్యాధి జనకాలు అనేవి వీటి ద్వారా వేటి ద్వారా వీటి ద్వారా అనేక ఔషధాలకు ప్రతినిరోధకత చెంది విపరీత సూక్ష్మజీవులుగా మారే అవకాశం ఉందంట. ఏంటి వేటి ద్వారా అంటే జీనోమిక్సా, టిష్యూ కల్చర్ ద్వారానా, లేదా ఉత్పరివర్తనాల ద్వారానా, లేదా బయో ఇన్ఫర్మేటిక్స్ ద్వారానా. సో కొంచెం మనకి ఈ క్వశ్చన్ మనకి కొంచెం డీప్ గా చదివినటువంటి వాళ్ళకి అర్థమవుతుందండి. సో కాబట్టి కొంచెం ఇదే అర్థం కాదు, బిట్ ఏంటి ఇలా ఇచ్చాడు అనుకో అనేటువంటి సందేహం కలుగుతుంది. కొంచెం డీప్ గా చదివినట్లయితే వాళ్ళు కొంచెం గ్రిప్ వచ్చినట్లయితే ఆ టాపిక్ మీద ఈజీగా దీనికి ఆన్సర్ అనేది పెట్టేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఉత్పరివర్తనాలు అండి, ఉత్పరివర్తనాలు ఉత్పరివ వ్యాధిజనకాలు అనేవి ఉత్పరివర్తనాల ద్వారా అనేక ఔషధాలకు ప్రతినిరోధకత చెంది విపరీత సూక్ష్మజీవులుగా మారే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు మనకి కనుగొనడం జరుగుతుంది. రైట్, నెక్స్ట్ మనకి question number twenty six sorry sixteen. సహజీవన సహవాసంలో శిలీంధ్రం మొక్క చేత మృత్తిక నుంచి ఈ మూలకాన్ని శోషించే విధంగా చేస్తుంది. మూలకం పేరు కనుక్కోవాలండి. నత్రజని, potassium, zinc, phosphorus. Okay, right answer మనకి ఫాస్ఫరస్. ఓకే, ఫాస్ఫరస్ అనేటువంటి ఈ మూలకాన్ని శోషించే విధంగా మనకి శిలీంధ్రం అని చేస్తుంది. సో ఇటువంటి సహజీవనం లాంటి ఈ టాపిక్ నుంచి కూడా క్వశ్చన్ మనకి అడిగేదానికి అవకాశం ఉంది.
సో నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, ఇది ఆరోగ్యాన్ని పెంపొందిస్తుందని జీవ సంరక్షక వ్యవసాయదారుని లేదా సేంద్రియ వ్యవసాయదారుని బలమైన నమ్మకం ఏంటి? చూడండి, ఇది ఏది ఆరోగ్యాన్ని పెంపొందిస్తుందని జీవ సంరక్షక వ్యవసాయదారుని లేదా సేంద్రియ వ్యవసాయదారుని బలమైన నమ్మకం అంట. ఏంటిది? కీటకాలను నివారించడం, చీడలను నివార నివారించడం, జీవ వైవిధ్యం, పరభక్షితాలను నాశనం చేయటం. ఇది కూడా కొంచెం డీప్గా చదివిన వాళ్ళ వారికి అర్థమవుతుందండి. సో సింపుల్, ఏది ఇక్కడ మనకి కన్ఫ్యూజన్ ఏం అవసరం లేదు. కొంచెం డీప్గా మనం లైన్ టు లైన్ చదవగలిగితేనే బిట్ అనేది పెట్టేదానికి అవకాశం ఉంది. సో ఇక్కడ మనకి జీవ వైవిధ్యం అండి, జీవ వైవిధ్యం. సో ఇవన్నీ కూడా మనకి రిలేటెడ్ ఆన్సర్గా ఉంటాయి, కానీ మనకు పర్టికులర్గా తెలియాలంటే మనం ఆ లైన్ మనం టచ్ చేసిన అవసరం అనేది ఉంటుంది. సో జీవ వైవిధ్యం ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది, జీవ సంరక్షక వ్యవసాయదారుని లేదా సేంద్రియ వ్యవసాయదారుని బలమైనటువంటి నమ్మకం. కాబట్టి జీవ వైవిధ్యం అనేది రైట్ ఆన్సర్. ఓకే, నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, క్రింది వానిలో భిన్నమైన దాన్ని గుర్తించండి అని చెప్పాడండి. ఒక నాలుగు ఇచ్చాడు ఇక్కడ చూడండి, ఆస్పర్జిల్లస్ నైజర్ అని, అసిటోబాక్టర్ అసిటై, క్లాస్ట్రీడియం బ్యూటిలికం, లాక్టోబాసిల్లస్ అనేటువంటి నాలుగు రకాలైనటువంటి సూక్ష్మజీవుల పేర్లు ఇచ్చాడు. మరి వీటిలో ఒకటి భిన్నమైంది ఉంది, అది ఏంటనేది మనం ఇక్కడ కనిపెట్టాలి. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, ఓకేనా? Right answer Aspergillus niger. Aspergillus niger ఎందుకని ఒకసారి ఆలోచించండి, ఎందుకు భిన్నంగా ఉంది ఈ మూడింటికి అంటే ఈ మూడు కూడా ఏంటి బ్యాక్టీరియాలండి, ఇది మాత్రం శిలీంధ్రం. ఓకేనా? అందువల్ల ఈ రెండు ఈ మూడింటికి ఇది భిన్నంగా ఉంది కాబట్టి ఇది. సో ఇటువంటి మనల్ని అడిగేదానికి అవకాశం అనేది ఎక్కువగా ఉందండి. ఓకేనా? సో కొంచెం డీప్గా చదివిన వాళ్ళు మాత్రమే, కానీ మనం చదువుతాము ఇది బ్యాక్టీరియానా లేదా శిలీంధ్రమా అనేటువంటి మనకి ఆ బ్రాకెట్లో ఉన్నదాన్ని మనం ఆ వదిలేస్తుంటాము, స్కిప్ చేస్తుంటాము. సో అటువంటప్పుడు అక్కడి నుంచే మనకి బిట్టు పెట్టేదానికి అవకాశం ఉంది. సో ఇటువంటి బిట్లు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రైట్? కాబట్టి ఇక్కడ రైట్ ఆన్సర్ ఆస్పర్జిల్లస్ నైజర్ అనేది రైట్ ఆన్సర్. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ ప్రోబయోటిక్స్ అనేటువంటి పేరు మన అందరికీ కూడా తెలుసు. ప్రోబయోటిక్స్ తయారీలో ఉపయోగించేవి లేదా ఉపయోగపడేవి ఏంటి అని అడిగాడు. చూడండి, ఈస్ట్, బ్యాక్టీరియం, శైవలం, శిలీంధ్రాలు మనందరికీ తెలుసు బ్యాక్టీరియం. ఓకేనా? బ్యాక్టీరియాల ద్వారా మనకి ప్రోబయోటిక్స్, ముఖ్యంగా ల్యాబ్ లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా అనేటువంటి దీని ద్వారా మనకి ప్రోబయోటిక్స్ అనేవి తయారు చేయడం జరుగుతుందని మనం ఆల్రెడీ ఆ పారాగ్రాఫ్ ఏదైతే ఉందో ఆ పారాగ్రాఫ్ మొత్తం నుంచి కూడా మనకి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అడిగేదానికి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఎందుకంటే ల్యాబ్ అంటే ఏంటి, దాని నుంచి మనకి ఏ విటమిన్ అనేది తయారవుతుంది, బి ట్వెల్వ్ విటమిన్ తయారవుతుంది. సో ఇటువంటివన్నీ కూడా మనకి ఆ పారాగ్రాఫ్ నుంచి మనకి క్వశ్చన్ ఫ్రేమ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ అండి. నగరాలలోనూ పట్టణాల్లోనూ ప్రతిరోజు విడుదలయ్యే వ్యర్థమైన నీటిలో ఎక్కువ భాగం నిండి ఉండేది ఏంటి? చూడండి, నగరాల్లోంచి పట్టణాల్లోంచి ప్రతిరోజు వ్యర్థమైన నీరు, వ్యర్థ నీరు అంటే మురికి నీరు అనేది విడుదలవుతుంది, దాంట్లో ఎక్కువ భాగం నిండి ఉండేది ఏంటి? అకర్బన సంబంధిత పదార్థాలు, మనుషుల మలం, జంతువుల నుంచి విడుదలయ్యే వ్యర్థ పదార్థాలు, పెద్ద చిన్న చిన్న రాళ్ళు.
ఓకే, రైట్ ఆన్సర్ మనకి ఇక్కడ మనుషుల మలం. మనుషుల మలం అనేది రైట్ ఆన్సర్ అండి. నగరాల్లో, పట్టణాల్లో ప్రతిరోజు కూడా విడుదలయ్యే వ్యర్థమైన నీటిలో ఎక్కువ భాగం నిండి ఉండేది ఏంటంటే మనుషుల మలం. యాజ్ పర్ టెక్స్ట్ బుక్ అండి, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా మనకి రిలేటెడ్గా ఉన్నా కూడా మనకి టెక్స్ట్ బుక్లో ఏదైతే ఉందో దాన్నే ఫైనలైజ్, దాని నుంచే బిట్ మనకి అడిగేదానికి అవకాశం ఉంది. ఎక్కడ కూడా బయటికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. మనం డిగ్రీలో చదవాల్సిన అవసరం లేదు, డిగ్రీ బుక్స్ చదవాల్సిన అవసరం లేదు. మనకి ఇక్కడ ఏం అవసరం లేదు. మనకి ఏ అయితే సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు బుక్స్ ఉన్నాయో ఆ బుక్స్ మొత్తాన్ని కూడా మనం చదివినట్లయితేనే దాంట్లో నుంచి క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి అక్కడ క్వశ్చన్, అక్కడ మనకి మ్యాటర్ ఏదైతే ఉందో, కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ని మనం పదే పదే చదువుకోవాలి, ప్రాక్టీస్ బిట్స్ అనేవి చేయాలి. సో ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులు చాలా దగ్గరలో ఎగ్జామ్ ఉంది కాబట్టి మీరు చదివినంతా కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క టాపిక్ని ఒక్కొక్క టాపిక్ని ఎంచుకొని ఎగ్జామ్స్ రాయండి. నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాస్తేనే మీకు దాని మీద గ్రిప్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు బిట్టు కానీ పెట్టలేకపోతే ఎక్కడ మిస్ అవుతుంది, ఏ ఏ బిట్ మిస్ అవుతుంది, ఏ టాపిక్ నుంచి ఇచ్చినటువంటి బిట్ మిస్ అవుతుంది, ఇలా మనం ఈ పది పదిహేను రోజులు కానీ మీరు ఇలా చేసుకోగలిగితే చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అనేది, బెటర్ ఇంప్రూవ్మెంట్ అనేది మీకు కనిపిస్తుంది. ఓకేనా? Thank you, thank you very much, thank you for watching. So చాలా మంది చూడండి వీడియో వాచ్ చేస్తున్నారండి, లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల నేను ప్రతిరోజు కూడా మీకు వీడియోస్ అనేవి రావడం జరుగుతుంది మన ఛానల్ ద్వారా. లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చాలా మంది కూడా నేను పదే పదే వీడియోలు చెప్తున్నాను, వాచింగ్ టైంలో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ చూడండి, ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ జన్ మన అభ్యర్థులు ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాచ్ చేస్తున్నారండి. ఓన్లీ ఫార్టీ త్రీ పర్సెంట్ మాత్రమే, ఫార్టీ త్రీ పర్సెంట్ మాత్రమే మనకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో విన్నటువంటి వీడియోస్ అన్ని కూడా యూజ్ చేసుకుంటున్నారు. చూడండి, ఒకసారి ఆలోచించండి. ఫార్టీ త్రీ పర్సెంట్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అభ్యర్థులందరూ కూడా మనలో కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ని యూజ్ చేసుకుంటున్నారు. చూడండి, దీనివల్ల సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి, మాకు ఉపయోగమా, మీకు ఉపయోగమా, ఎవరికి ఉపయోగం అనేది ఒకసారి ఆలోచించండి. మీకేమైనా నష్టం వస్తుందా? ఓకేనా? లేకపోతే మీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకేమన్నా లక్షలు వస్తున్నాయా? ఒకసారి ఆలోచించండి. మన ఛానల్ చాలా చిన్న ఛానల్, మిగతా వారితో పోల్చుకున్నట్లయితే ఇప్పుడే గ్రోత్ అవుతుంది. సో మీలాంటి వారి సపోర్ట్ లేకపోతే నేను ఇలా వీడియోస్ అనేవి ఇంత కష్టపడి చేసినా కూడా మీరు ఫ్రీగా వాచ్ చేస్తున్నారు. ఇంత ఇవే వీడియోస్ మీకు కావాలంటే ఒకసారి ఆలోచించండి. ఎంత అమౌంట్ పెట్టి మీరు పర్చేజ్ చేసినట్లయితే ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ మీకు వస్తాయి అనేది ఒకసారి ఆలోచించండి. సో ఇంత కంటెంట్ మీకు కావాల్సినటువంటి వాచ్ చేస్తున్నారు కదా, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you, thank you for watching. So next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. And best of luck.